దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి యువత స్థితిగతులను మార్చి మాట తప్పని ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం నిలిచిందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లో అన్ని వర్గాల, అన్ని ప్రాంతాల, అన్ని మతాల ప్రజలను కలుపుకొని పదిహేడు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా తెలంగాణలో సమ సమాజం స్థాపనకు సీఎం రేవంత్ కృషి చేస్తున్నారని రమేష్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గురువారం సీఎం నివాసంలో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నాయకులతో రేవంత్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బండి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల అప్పును తప్పులను సరిచేస్తూ పేద ప్రజల సంక్షేమం కోసం రేవంత్ ప్రభుత్వం పనిచేస్తుందని హితవు పలికారు. గత ప్రభుత్వ హయాంలో నాయకులు తెలంగాణ సంపదను దోచుకు తిన్నారని ధ్వజమెత్తారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి పార్టీ తరపున ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ ఏకతాటిపై ఉండి గెలిపిస్తామని చెప్పారు. స్థానిక నాయకులకు అండగా ఉండాల్సి ఉందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడినా చేసిన రేవంత్కు మల్కాజ్గిరి పార్లమెంటు సీట్ను గెలిచి బహుమతిగా ఇస్తామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గొప్పగా పోరాట పటిమ చూపిన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు అందరినీ గుర్తించి గౌరవించాలని, పార్టీ ప్రభుత్వ పదవుల్లో వారికి పెద్దపీట వేయాలని బండి రమేష్ రేవంత్కు విజ్ఞప్తి చేశారు.
అంతా వాళ్ళ భుజస్కంధాల మీద మిమ్మల్ని మోసి మిమ్మల్ని గెలిపించి ఇక్కడ పార్లమెంటేరియన్ గా మిమ్మల్ని పంపించినాక మీ బలం మీ చే మరింత పెరిగి మరి వాళ్ళ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి కాగలిగారన్నా. కాబట్టి అది మీరు ఎప్పుడు గుర్తుంచుకుని మా ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి ఈ రాష్ట్రంలో కంటే కూడా ముందు మా నాయకులందరికీ కూడా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నానన్నా. ఎందుకంటే వారు ఇచ్చిన సహకారకే సహకారమే మీకు పెద్ద అండయిందన్న ఇవాళ ముఖ్యమంత్రి కావటానికి. ముఖ్యమంత్రి మీరయ్యారేమో కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉందన్న. ఎందుకంటే గడిచిన పదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల్ని దోచుకుని తిన్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలుగా చేసిన ఘనత వాళ్ళదన్నా. మరి మీరు నిన్న మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఏడు లక్షల కోట్ల అప్పుని అధిగమించుకుంటూ మరి ఏదైతే మనం మరి ఎలక్షన్ ముందు చెప్పామో ఆరు గ్యారంటీలు వాటన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎక్కడా కూడా మాట తప్పకుండా మరి మూడు నెలల్లో ముప్పై వేల మంది ఉద్యోగాలు ఇచ్చి యువతను ప్రోత్సహించిన ప్రభుత్వం మీదన్న. ఎవడి వల్ల కాలేదు ప్రపంచ చరిత్రలో, తెలంగాణ భారత రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా మూడు నెలలు అయినా ముప్పై వేల మంది యువతకు ఉద్యోగాలు కల్పించిన ప్రభుత్వం అందన్న. కాబట్టి మీ నీడలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. పార్టీకి ఎక్కడ చెడ్డ పేరు రానివ్వన్నా, ఎక్కడ చిన్న చిన్న పొరపక్షాలున్నా కూడా అందరూ కలిసిమెలిసి మీరు పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరిని పంపినా కూడా మేము అనుకుంటున్నాం మా సునీతమ్మ గారు వస్తారేమోనని, ఎవరు వచ్చినా కూడా మేమంతా కూడా కలిసికట్టుగా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న లీడర్లం, కార్యకర్తల, అభిమానులం మరి ఒక కుటుంబ సభ్యులాగా కలిసి ముందుకు సాగుతామని చెప్పి తప్పకుండా మీ పేరు నిలబెడతాం. మీరు ఏదైతే పాత్ర వహించారో ఈ మల్కాజ్గిరికి, అక్కడ మీ పేరు నిలబెడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నానన్న.